సార్, ముందు వాయిస్ ఇచ్చేస్తారండి. మళ్ళీ మళ్ళీ.
మీరు వెనక్కి తిరిగి కూర్చోండి, లేకపోతే.
అలాగే నన్ను జాయిగా వెళ్ళండి.
National youth day. ఆయన యువతకి స్ఫూర్తి.
మన తిరుమల శ్రీనివాసరావు గారు, దానికి ముఖ్య అతిథిగా మన పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు గణబాబు గారు వచ్చేసి
భయ్యా, భయ్యా, ఇధర్. అన్న, ఇక్కడ. ఓకే.
నేను ఎప్పుడు మనకు వచ్చే అదే ప్రాబ్లం. ఈవెన్ ఈవెంట్లో అంతే. ఓకే.
आएगा गाड़ी में ये? आएगा गाड़ी में? लेना, लेना।
బాబు, బ్రేక్ఫాస్ట్ తీసుకోవాలి, సైడ్ ఉండండి, ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా. మన ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఉంటుంటారు. అందరూ ఒక సైడ్ ఉండాలి. అలాగే. Welcome sir. ఈ యొక్క కార్యక్రమం జరగడం మనందరికీ ఎంతో సంతోషంగా ఉంది. పిఎన్ నెహ్రూ గారు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. వారికి సాదర స్వాగతం పలుకుతున్నాం. చూడాలి. మనం ఏ కార్యక్రమం చేసినా ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలి. కూడా పడుతుంది. ఇటు చూడమ్మా, ఇటు చూడమ్మా. మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా క్యాష్ 2000.
హర్షిత థర్డ్ ప్రైజ్. ఈ అమ్మాయి
పైన గణబాబు గారికి మన ఎంపీ గారైన, మాజీ ఎమ్మెల్సీ గారైన మాధవ్ గారికి మొమెంటో ఇవ్వబడుతుంది. అందరూ క్లాప్స్, క్లాప్స్, క్లాప్స్.
కూడా స్ఫూర్తినిచ్చిన గణబాబు గారికి ముందుగా స్వాగతం చెప్తూ, అలాగే
దేశాన్ని తిరిగి పునర్జీవనం చేయటం స్వామి వివేకానంద తప్పనిసరిగా తలుచుకోవాలి. ఈ కార్యక్రమం
ఒక్కరికి కూడా పేరు పేరున
నిల్చోండి.
నెరవేరకుండా చేసే ప్రయత్నం చివరకు విజయాన్ని చేకూరుస్తుంది. ఒక్క రోజులో 1000 సాధించలేని జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం ఎంతో
23వ జయంతి సందర్భంగా యూత్ మ్యారథాన్ నిర్వహించడం ఏదైతుందో నిజంగా అభినందనీయం. మన పొలిమేర శ్రీనివాస్ మా పార్టీ జనరల్ సెక్రటరీ, అలాగే మా టీం అంతా కలిసి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేశారు. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి సహకారం చేసిన మన నేవీ శ్రీనివాస్ గారికి, అలాగే పొలిమేర వంశీ గారికి, అలాగే డాక్టర్ గారికి ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ మ్యారథాన్ని ఒక స్ఫూర్తివంతంగా నిర్వహించి ఈ ప్రాంతంలో అనేక మంది దాన్ని పార్టిసిపేట్ చేయడం, అలాగే క్యాష్ అవార్డ్స్ ఇవ్వడం కూడా నిజంగా అభినందనీయం. ఈ యొక్క మ్యారథాన్ మరింతగా సక్సెస్ అవ్వాలని, రాబో కాలంలో ఎక్కువ మంది మొత్తం సిటీ వైడ్గా పార్టిసిపేట్ చేసే విధంగా తయారవ్వాలని కోరుకుంటూ, ఇవాళ స్వామి వివేకానంద యొక్క జయంతి అంటే భారతదేశం యావత్తు కూడా ఒక పండగ వాతావరణం మనం చేసుకుంటాం. సంక్రాంతి, భోగి వీటి అన్నిటికన్నా అతి ముఖ్యమైన పండగ స్వామి వివేకానంద జయంతి. ఈ దేశానికి స్వతంత్రం తీసుకురావడానికి మన ఆత్మ న్యూనతా భావంతో కొట్టుమిట్టాడుతున్న భారతదేశాన్నంతా తట్టి లేపి భారతీయులు అంటే అసామాన్యులు, ఎవడైనా ఏదైనా చేయగలిగే ఒక సామర్థ్యులు అని చెప్పి ఆయన ప్రపంచానికి చాటడం, అలాగే మన ధర్మం హైందవ ధర్మం ఏదైతుందో అది అత్యుత్తమ ధర్మం అని చెప్పి ప్రపంచం అంతా కూడా దీన్ని అనుసరించాలని చెప్పి ఆయన చికాగోలో చేసిన ప్రసంగం కారణంగా దేశం యావత్తు లేచి నిలబడి స్వతంత్రం నా జన్మ హక్కుని నినదించి స్వతంత్ర పోరాటంలో ముందుకేగడానికి అనేక స్వతంత్ర వీరులకి స్ఫూర్తినిచ్చిన వ్యక్తి స్వామి వివేకానంద. అలాగే ఈ దేశంలో శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం పెరగాలని చెప్పి ఆ రోజు బిర్లా, టాటా లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసింది కూడా స్వామి వివేకానంద. ఆ విధంగా దేశం ప్రగతి పదంలో వెళ్ళడానికి, స్వతంత్రం రావడానికి కారణభూతమైన స్వామి వివేకానందని మనం నిత్యం తలుచుకోవాలి. ఆయన ప్రాతస్మరణీయ అంటే రోజు ఉదయమే తలుచుకోగలిగే మన దేవీ దేవతలతో పాటు స్వామి వివేకానంద కూడా ఒకడు. ఆ విధంగా భారతదేశాన్ని తిరిగి నిలబెట్టిన శంకరాచార్య స్వామి వివేకానంద ఒకే కోవకు చెందినవాడు కనుక ఆ యొక్క జయంతి సందర్భంగా ఈ యొక్క మ్యారథాన్ నిర్వహించడం నిజంగా అభినందనీయం. దానికి గణబాబు గారు ముఖ్య అతిథిగా పాల్గొనడం కూడా అత్యంత ఆనందించాల్సిన విషయం.
ఈ యువజన దినోత్సవం సందర్భంగా ప్రత్యేకించి స్వామి వివేకానంద జయంతోత్సవం సందర్భంగా మన పారిశ్రామిక ప్రాంతంలో ఒక మ్యారథాన్ కండక్ట్ చేయడం బీజేపీ నాయకులు శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో ఫస్ట్ టైం అయినా చక్కటి పార్టిసిపేషన్ ఇక్కడ ఉండేటువంటి యువత స్ఫూర్తితో వచ్చారు. ఇక్కడ గాజువాక డిపో నుంచి మల్కాపురం వరకు, మల్కాపురం నుంచి మళ్ళీ తిరిగి వచ్చారు. 5 కిలోమీటర్ల మ్యారథాన్ విజయవంతంగా చేయడం జరిగింది. డెఫినెట్గా స్ఫూర్తిదాయకంగా ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. రాబోయే కాలంలో ఈ మారథాన్ కల్చర్ అంటే ఒక స్పోర్ట్స్ కల్చర్ కానివ్వండి, ఒక హెల్త్కి సంబంధించి కానీ, ఒక ఫిట్ ఇండియా మూవ్మెంట్ ద్వారా అందరిలో ఒక ఇన్స్పిరేషన్, ఒక యూనిటీ స్లోగన్తో ఇలాంటి యువతలో ఇలాంటి మార్పు తీసుకురావాలనేది స్వామి వివేకానంద ఉద్దేశం. అలాంటి పార్టిసిపేషన్ ఒక స్పోర్ట్స్ కల్చర్ కానివ్వండి, ఒక మ్యారథాన్ కల్చర్ కానీ మన ప్రాంతంలో, పారిశ్రామిక ప్రాంతంలో, ఇక్కడ విశాఖ నగరంలోనే ఇలాంటివన్నీ కూడా మరి అలాంటి కార్యక్రమాలు మన ప్రాంతంలో ఆర్గనైజ్ చేయడానికి ముందుకు రావడం, మొట్టమొదటి కార్యక్రమం ఇవాళ సక్సెస్ కావడం, రాబోయే కాలంలో ఇలాంటి మాటలు డెఫినెట్గా మళ్ళా ఇంకా విజయవంతంగా ఎక్కువ మంది పార్టిసిపేషన్తో చేయడానికి స్కోప్ ఉన్నటువంటి ఈవెంట్ చేయడం ద్వారా డెఫినెట్గా ఇది ఒక మంచి కల్చర్ మనందరిలో కలుగుతుంది. దేశవ్యాప్తంగా ఉండేటువంటి వారు అందరూ కూడా మన ప్రాంత పారిశ్రామిక ప్రాంతంలో ఉంటూ ఉంటారు. ఎందుకంటే ఈస్టర్న్ నేవల్ కమాండ్ ఇక్కడే ఉండటం హెడ్ క్వార్టర్. ఇక్కడికి వచ్చిన వారు ఉద్యోగ రీత్యా వచ్చిన వాళ్ళు మళ్ళీ ఇక్కడే స్థిరపడాలనేటువంటి ఎందుకంటే ఒక వైజాగ్ వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉండేటువంటి ఒక సేఫెస్ట్ ప్లేస్, ఇక్కడ ఒక బ్యూటిఫుల్ ప్లేస్, ఒక హ్యాపెనింగ్ ప్లేస్ అనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ ఉండటం జరుగుతుంది. సో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా కలిసి ఇలాంటి ప్రోగ్రామ్స్ లో మాత్రమే అందరూ కలిసి పార్టిసిపేట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అన్ని ట్రెడిషన్స్ గౌరవించేటువంటి కల్చర్ మన ప్రాంతంలో ఉంది. సో ఆటోమేటిక్గా ఇలాంటి స్పోర్ట్స్ కల్చర్ కూడా మనకి డెవలప్ అయితే ఇది ఒక మంచి సమాజం ఏర్పడుతుంది అనేటువంటి భావం కలుగుతుంది. కాబట్టి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేసినందుకు ప్రత్యేకించి నిర్వాహకులకి అభినందనలు తెలియజేస్తాను.